ఒకటి పేతురు ఐదు ఏడు. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈ వాక్యం మన ఆందోళనలు మరియు భయాలను దేవుని మీద అప్పగించమని మనకు గుర్తు చేస్తుంది. మన కష్టాలు ఆయన చేతుల్లో ఉంచి మనము విశ్వాసంతో ముందుకు సాగవచ్చు. దేవుడు మన గురించి ఎంత శ్రద్ధ వహిస్తాడో తెలుసుకుని ఆయన ప్రేమ మరియు జాగ్రత్తలో మనం నెమ్మదింపుగా మరియు నమ్మకంగా ఉండగలము. ఇది మన జీవితంలో ఆత్మవిశ్వాసం మరియు శాంతిని తెస్తుంది. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.